మన దేశంలో రైతులు పెద్ద పండుగగా జరుపుకునే ఏరువాక పౌర్ణమి అంటే ఏమిటి, ఎప్పుడు వస్తుంది, దాని విశిష్టత ఏంటి, శాస్త్రాల్లో ఏం చెప్పబడిందో మనం ఈ వీడియోలో చూద్దాం. మన భారతదేశంలో రైతులు పెద్ద పండుగగా జరుపుకునే రోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి. రైతులకు ప్రత్యేకంగా ఏదైనా పండుగ ఉందంటే అది ఏరువాక పౌర్ణమి అని చెప్తారు. ఈ పండుగకు ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. సాంప్రదాయబద్ధంగా రైతులు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే అత్యంత మంచి రోజుగా భావించి రైతులు తమ పొలాలను దున్నటం ప్రారంభిస్తారు. మాసంలో వచ్చే పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని అంటారు. ఏరువాక అనే పదానికి అర్థం ఇప్పుడు చూద్దాం. ఏరు అంటే ఎద్దును కట్టి దుక్కి దున్నటానికి సిద్ధపరిచిన నాగలి అని అర్థం. ఏరువాక అంటే దుక్కి దున్ని పొలాన్ని ప్రారంభం చేయటం అనే అర్థం వస్తుంది. పొలంలో పంట పండించి చేతికి వస్తేనే మన ఆకలి తీరుతుంది. మన భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం. అందుకే మన దేశంలో వ్యవసాయాన్ని ఒక పవిత్ర కార్యక్రమంలా, తపస్సులా చేస్తారు. దేశానికి సస్యశ్యామలం చేసి మానవాళి ఆకలి తీర్చే చెల్లని తల్లి భూమాత. వ్యవసాయానికి ప్రారంభించే ముందు భూపూజ చేసి ఆ తల్లి ఆశీస్సులతో పంట ప్రారంభిస్తారు. ఆ పండుగనే ఏరువాక పౌర్ణమి పండుగ అని అంటారు. తొలిసారి పొలం నాటే ముందు భూమి పూజ చెయ్యాలి అని మనకి ఋగ్వేదం చెప్తుంది. ఈ రోజు రైతులు ఉదయాన్నే నిద్రలేచి ఎద్దులను శుభ్రం చేసి ఎద్దుల కొమ్ములకు రంగులు వేసి కాళ్లకు గజ్జెలతో అలంకరించి ఎద్దులకు ఎంతో ఆనందంగా ముస్తాబు చేస్తారు. ఈ విధంగా అలంకరించిన ఎద్దులకు నాగలి కట్టి ధూపదీప నైవేద్యాలతో పూజలు నిర్వహిస్తారు. ఈ విధంగా ఎడ్లను అలంకరించి పొలంలో దున్నటానికి జ్యేష్ఠ పౌర్ణమి నాడు జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుడు ఉండటం వల్ల ఈ కలయిక వల్ల పొలాన్ని దున్నటానికి ఎంతో అనువైన నక్షత్రంగా ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తారు. ఏరువాక పౌర్ణమి విశిష్టత మన పురాణాలలో కూడా వివరించబడినది. పురాణాల ప్రకారం శుద్ధోదన మహారాజు కపిల వస్తువులతో లాంఛనంగా ఈ రోజే బంగారు నాగలితో పొలాన్ని దున్నటం ప్రారంభించారని చెప్తారు. విష్ణు పురాణం ప్రకారం ఏరువాక పౌర్ణమిని సీతాయజ్ఞంగా పిలుస్తారని వివరించబడింది. సీత అంటే నాగలి అని అర్థం. రైతులకు ఎంతో ముఖ్యమైన పండుగగా సంస్కృతంలో వృద్భృషభ యజ్ఞమని, కన్నడలో కరణీ పబ్జం అని జరుపుకుంటారు. రోజు జరిగే పశు పూజకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పొంగలిని ప్రసాదంగా ఎడ్లకు తినిపిస్తారు.
ఇక ఈ రోజు జరిగే తొలి దుక్కులో కొందరు తమ కూడా కాలినడకన తమ ఎడ్లతో సమానంగా నడుస్తారు. వ్యవసాయ జీవనంలో తమకు అండగా నిలిచి సుఖ సంతోషాలు పాలు పంచుకునే మూగజీవుల పట్ల తమ అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ఏరువాక పౌర్ణమి నాడు ఇలా చేయటం వల్ల ఆ సంవత్సరమంతా పంట సమృద్ధిగా పండుతుందని వారి నమ్మకం. మరికొన్ని ప్రాంతాలలో ఊరు బయట జనపనారను కడతారు. రైతులు అక్కడికి వెళ్ళి ఆ నారను తీసుకువచ్చి ఎడ్ల మెడలో కడతారు. ఇలా చేయటం వల్ల వ్యవసాయం, పశుపక్ష వృద్ధి జరుగుతుందని రైతులు బలంగా విశ్వసిస్తారు. ఇలా రైతులు ఏరువాక పౌర్ణమి రోజు తమ పొలాలని దున్నటం ప్రారంభిస్తారు. అలుపు తెలియకుండా పాటలు పాడుకునే సంప్రదాయం కూడా ఉంది. అందుకే ఏరువాక పాటలు, నాగలి పాటలకు మన జానపద సంస్కృతిలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. వైశాఖ మాసం ముగిసి జ్యేష్ఠ మాసం మొదలైన తరువాత వర్షాలు కురవటం మొదలవుతుంది. వారం రోజులు అటు ఇటు అయినా జ్యేష్ఠ పౌర్ణమి నాటికి తొలకరులు పడతాయి. జ్యేష్ఠ మాసంలో నైరుతి ఋతుపవనాలు మొదలవుతాయి. మన భారతదేశంలో దాదాపు ఎనభై శాతం వర్షపాతం ఈ నైరుతి వలనే ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమిని దేశమంతా జరుపుకోవడం గమనార్హం. చూశారు కదా రైతులు జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.